ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము తొంభైవ కీర్తన పద్నాలుగో వచనం. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము. ఈ కీర్తన దైవజనుడైనటువంటి మోషే రాసినటువంటి కీర్తన. ప్రభువు మనుషులను పిలుచుచున్నాడని, నరులందరూ ఈ భూమి మీద మాయస్వరూపులైనటువంటి వారని, అల్ప ఆయుష్ కలిగినటువంటి వారని దైవజనుడు ఇక్కడ ఈ కీర్తనలో అధికముగా తెలియచేస్తాడు. అయితే ఈ పద్నాలుగు వచనములో ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచుమయ్యా అని ఆయన అంటూ ఉన్నాడు. ఇది ఎంత గొప్ప మాట దేవుని బిడ్డలారా. రాత్రి మనము పడకలకు వెళ్ళేటప్పుడు మనలో ఒక ప్రశ్న ఎప్పుడు తలెత్తుతుంది. ఏమిటంటే, నా నిద్ర శాశ్వతమైన నిద్రగా మారుతుందా, లేక ఉదయాన్నే నేను కళ్ళు తెరిచి ఈ యొక్క ప్రకృతిని నేను చూడగలుగుతానా, నా కుటుంబ సభ్యుల ముఖమును నేను చూడగలుగుతానా అన్న ప్రశ్న మనలో తలెత్తుతుంది. అందుకనే భక్తుడిక్కడ ప్రభు సన్నిధిలో ప్రార్థించేటప్పుడు, నా దేవా, ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచు అని అంటున్నాడు. అప్పుడు మనము వేకువనే లేచిన వెంటనే ప్రభు యొక్క ముఖ దర్శనమును మనము చేసుకోవాలి. మనం ప్రభువుని ఎదుర్కోవాలి. ప్రభువా, రాత్రంతా నీ రెక్కల నీడన నన్ను కాపాడి సూర్యోదయమును చూసే భాగ్యమును నాకు ఇచ్చినావు. ఈ ఉదయము నీ కృపతో నన్ను తృప్తిపరిచినందుకే వందనాలు అని ప్రభుకి మనం వందనాలు చెల్లించినప్పుడు నిజముగా శాశ్వతమైన దేవుడు మనకు తోడుగా ఉండి ఆ రోజే కాదు, జీవితాంతము తన కృపతో ఆయన నిన్ను సంతృప్తిపరిచేటువంటి దేవుడు. ఆయన కృప ఎంత ఆశ్చర్యకరమైనటువంటిది. దేనిని ఆశించకుండా ఉన్నదే ఆయన కృప. శాశ్వతమైన తన కృపను, శాశ్వతమైన తన ప్రేమను ఆయన నీకు అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు. దేవుని కృపకు పాత్రులైనటువంటి వారు ఈ భూమి మీద ధన్యత కలిగినటువంటి వారు. అందుకనే దైవజనుడైనటువంటి దావీదుని గురించి దేవుడు మాట్లాడినప్పుడు అంటాడు, దావీదుకి నా కృప తోడుగా ఉంటుంది అని అంటాడు. సౌలుని గురించి అక్కడ చెబుతా అంటాడు, సౌలుకి దూరమైనట్లుగా దావీదుకి నా కృప దూరము కాదు అని అన్నాడు. ఆయన కృపే లేనట్లయితే ఈ భూమి మీద మనము జీవించువారము కాదు. ఆయన కృప లేనట్లయితే మన బ్రతుకు వ్యర్థమైపోతుంది. ఆ కృప నీకు, నాకు, మనందరికీ అవసరం. అందుకనే దేవుని సన్నిధిలో మీరు ప్రార్థించినప్పుడు మీ ప్రార్థనను మీరు చెప్పాలి, ప్రభువా ఈ ఉదయమున నీ కృపతో నన్ను తృప్తిపరచుము అని ఆయన సన్నిధిలో మీరు ప్రార్థించినట్లయితే శాశ్వతమైన దేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును. దేవుని యొక్క మహత్కార్యములను మీరు కనులారా చూసే భాగ్యము ఆయన కృప ద్వారా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు అయ్యా. ఉదయమున నీ కృపతో నీ బిడ్డలను మీరు తృప్తిపరిచి ఆశీర్వదించమని, నీ ప్రేమలో వారిని భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.